హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to wall poster. Guys, ఈ రోజు వీడియోలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నడిచిన ఓజీ సినిమాకి సంబంధించి పద్దెనిమిది రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, అలాగే రిషబ్ శెట్టి నటిస్తూ ఆయన దర్శకత్వం వహించిన Kantara చాప్టర్ వన్ మూవీకి సంబంధించి కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది అనే డీటెయిల్స్ గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ముందుగా లేట్ చేయకుండా ఒకసారి Kantara చాప్టర్ వన్ మూవీకి సంబంధించిన కలెక్షన్ల గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా రిలీజ్ కు ముందు నుంచే, థియేటర్లోకి రావడానికి ముందే ఈ సినిమా మీద మంచి హైప్ ఉంది. ఎందుకంటే ఏదైతే Kantara రావడం జరిగిందో Kantara కూడా పాజిటివ్ టాక్ వచ్చి ఆ సినిమా పాన్ ఇండియా వైజ్ వచ్చి అప్పట్లో నాలుగు వందల కోట్లకు పైగా వసూలు చేయడం జరిగింది. అందుకే అందుకే ఆ సిరీస్ లో వస్తున్న Kantara చాప్టర్ వన్ కూడా మంచి హైప్ వచ్చింది. సో ఆ హైప్ అనేది సినిమా రిలీజ్ కు ముందు ఉంది, రిలీజ్ అయిన తర్వాత కూడా అది అలాగే కంటిన్యూ కావడం జరిగింది. ఎందుకంటే సినిమాకి మంచి పాజిటివ్ టాక్ రావడం వల్ల ప్రతి ఇండస్ట్రీకి సంబంధించిన ఆడియన్స్ నుంచి కూడా సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చి మంచి రెస్పాన్స్ అయితే రావడం జరుగుతుంది. ఆ రెస్పాన్స్ అనేది కలెక్షన్స్ రూపంలో కూడా మనకు కనిపించడం జరుగుతుంది. సినిమా బడ్జెట్ వచ్చేసి నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు. మరి సినిమా ఇప్పటివరకు ఎన్ని కోట్లు వసూలు చేయడం జరిగింది? ఈ సినిమాకున్న టార్గెట్ ఒకటే అనమాట. ఈ ఇయర్ రెండు వేల ఇరవై ఐదులో సినిమా వెయ్యి కోట్లను కొడుతుందా లేదా? ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఒక్క సినిమా కూడా వెయ్యి కోట్లు అందుకోలేదు కాబట్టి Kantara చాప్టర్ వన్ వెయ్యి కోట్లు అందుకుంటుందా లేదా అనేది చూడాలి. బట్ చావాకు సంబంధించిన రికార్డ్ అయితే ఈజీగా బద్దలు కొట్టే విధంగా అనిపిస్తుంది. చావా సినిమా మనకు ఎనిమిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు వసూలు చేస్తుంది. మరి చావా రికార్డ్ని బ్రేక్ చేస్తుందా లేదా అనేది చూడాలి. నాకు తెలిసి చావా రికార్డ్ని బ్రేక్ చేస్తుంది, బట్ వెయ్యి కోట్లు అందుకుంటుందా లేదా అనేది చూడాలి. సో ఇదంతా పక్కన పెడితే మరి Kantara చాప్టర్ వన్ మూవీకి సంబంధించి ఈ రోజు వరకు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అని మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి తొమ్మిది రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా మూడు వందల యాభై తొమ్మిది కోట్ల డెబ్బై ఒక లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే నిన్నటి రోజు ఈ సినిమా సెకండ్ సాటర్డే కాబట్టి హాలిడే దొరికింది, అందుకే కలెక్షన్స్ లో మంచి గ్రోత్ అయితే రావడం జరిగింది. సినిమా నిన్నటి రోజు దాదాపుగా ముప్పై ఆరు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ రోజు సండే కాబట్టి సెకండ్ సండే వస్తుంది ఈ సినిమాకి. సో సెకండ్ సండే ఈ సినిమాకి అద్భుతమైన కలెక్షన్స్ వస్తున్నాయి. లాస్ట్ సండే ఈ సినిమా అరవై ఒక్క కోట్ల రూపాయలు వసూలు చేయడం జరిగింది. ఈ సండే ఈ సినిమా దాదాపు నలభై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేస్తుందంటే సినిమాకి ఏ రేంజ్ లో పాజిటివిటీ, ఆడియన్స్ ఆదరణ దక్కుతుందో ఒకసారి అర్థం చేసుకోండి. సో ఫైనల్గా ఈ సినిమా మొదటి పదకొండు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా నాలుగు వందల నలభై ఒక్క కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే cinema all India gross collection వచ్చేసి ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి, విదేశాల నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ రోజు రిపోర్ట్తో కలుపుకొని ఈ సినిమా దాదాపుగా ఎనభై ఏడు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా రిషబ్ శెట్టి గారు నటించి ఆయనే దర్శకత్వం వహించిన Kantara చాప్టర్ వన్ సినిమా మొదటి పదకొండు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల పదహారు కోట్ల ఏడు లక్షల రూపాయలు వసూలు చేసింది. సినిమా కేవలం పదకొండు రోజుల్లోనే ఆరు వందల కోట్ల క్లబ్లో అయితే అడుగుపెట్టడం జరిగింది. నాకు తెలిసి చావా రికార్డ్ అయితే బ్రేక్ చేయడం జరుగుతుంది. బట్ వెయ్యి కోట్ల వరకు వెళ్తుందా లేదా అనేది చూడాలి. ఎందుకంటే సినిమాకి మహా అంటే ఇంకొక పద్దెనిమిది రోజులు టైం ఉంది. తర్వాత బాహుబలి రీ రిలీజ్ ఉంది కాబట్టి బాహుబలి రీ రిలీజ్ అయిన తర్వాత ఖచ్చితంగా సినిమాకి సంబంధించిన స్క్రీన్స్ ప్రతి లాంగ్వేజ్లో కూడా తగ్గిపోయే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి సుజిత్ దర్శకత్వంలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఇమ్రాన్ హష్మి ప్రధాన పాత్రలో నటించిన ఓజీ మూవీకి సంబంధించి పద్దెనిమిది రోజులు అంటే ఈ రోజు వరకు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. ట్రేడ్ రిపోర్ట్ ప్రకారం మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమాకి మొదటి పదకొండు రోజుల్లో డివివి అఫీషియల్ గా అనౌన్స్మెంట్ ఇచ్చిన కలెక్షన్ ఎంత అంటే మూడు వందల ఎనిమిది కోట్లు. ఆ తర్వాత మనము ఒకసారి పన్నెండో రోజు నుంచి మళ్ళీ ఒకసారి రిపోర్ట్ చేసుకున్నట్టయితే పన్నెండో రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ కోటి అరవై లక్షల రూపాయలు, పదమూడో రోజు కోటి ముప్పై ఏడు లక్షల రూపాయలు, పద్నాలుగో రోజు కోటి పదమూడు లక్షల రూపాయలు, పదిహేనో రోజు తొంభై రెండు లక్షల రూపాయలు, పదహారో రోజు ఎనభై నాలుగు లక్షల రూపాయలు, అలాగే పదిహేడో రోజు అంటే నిన్న సెకండ్ సాటర్డే కాబట్టి కలెక్షన్స్ లో మళ్ళీ కొంచెం గ్రోత్ అయితే రావడం జరిగింది, కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా వచ్చేసి కోటి యాభై ఐదు లక్షల రూపాయలని వసూలు చేస్తుంది. ఎందుకంటే హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ కలెక్షన్స్ లో లైట్ గా గ్రోత్ అయితే రావడం జరిగింది. సో ఫైనల్గా ఈ సినిమా పన్నెండో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు అంటే ఈ రోజు వరకు ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఎనిమిది కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు వసూలు చేసింది. అంటే సినిమా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి పది కోట్ల ఇరవై ఒక లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా దాదాపు అరవై ఎనిమిది కోట్ల రూపాయలను అయితే వసూలు చేయడం జరుగుతుంది. సో ఫైనల్ గా సుజిత్ దర్శకత్వంలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఇమ్రాన్ హష్మి, శ్రీయారెడ్డి, ప్రియాంక మోహన్, ప్రకాష్ రాజ్, అర్జున్ దాస్ ప్రధాన పాత్రలు నడిచిన ఓజీ సినిమా మొదటి పద్దెనిమిది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా మూడు వందల ఇరవై కోట్ల ఇరవై ఒక లక్షల రూపాయలు వసూలు చేస్తుంది ప్రొడ్యూసర్ రిపోర్ట్ ప్రకారం. సో సినిమా ఫైనల్ గా మూడు వందల కోట్లలో అడుగు పెట్టి మూడు వందల ఇరవై కోట్ల వరకు రావడం జరిగింది. మరి లాంగ్ రన్ లో సినిమా ఇంకెన్ని కోట్ల వరకు వెళ్తుందో చూడాలి. సో ఫైనల్ గా ఇదనమాట మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నడిచిన ఓజీ మూవీకి సంబంధించి, అలాగే Kantara చాప్టర్ వన్ మూవీకి సంబంధించి కలెక్షన్ వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో డైలీ వీడియోస్ కోసం మన వాల్ పోస్టర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.